Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మాదిగ మహా సమ్మేళనం జయప్రదం చేయాలని కోరుతూ గోడపత్రికలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో తలుపుల గంగాధర్, జట్టి ఆంజనేయులు, వారి మిత్ర బృందము పాల్గొన్నారు.
ఈరోజు మాదిగల మహా మహాసమ్మేళనము ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా రెండు ఉమ్మడి జిల్లాలు కలిపి పార్టీలకు అతీతంగా అన్ని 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 మాదిగల పార్టీలు అన్ని కలుపుకొని మహాసమ్మేళనము భారీ స్థాయిలో రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఉనికిడి వినిపించే విధంగా మాదిగల యొక్క విధానాన్ని చూపించాలని మాదిగలకు ముఖ్య గమనిక. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ రాష్ట్రంలో మాదిగలను గుర్తించే నాదుడు లేకపోతున్నాడు. మాదిగలంటే చిన్న చులకన చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క మాదిగుడు గమనించి మన వినికిడి, మన యొక్క మన యొక్క జనాభాను వాళ్ళకు గుర్తించకపోతే మనము మనకు ఓటు కోసమే మనల్ని ఉపయోగించుకొని మనకు అనేక విధాలుగా మనం ఓటు ఓటు బ్యాంక్ లేదని రాజకీయ నాయకులు మన చిన్న చులకన చూస్తున్నారు. ఈ మాదిగ మహాసభ సమావేశము ఈ నెల ముప్పై ఒకటిన భారీ స్థాయిలో చేసి మన యొక్క ఉనికిని నిరూపించుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ నెల ముప్పై ఒకటిన అనంతపురం అంబేద్కర్ భవన్ సాయినగర్లో జరగబోయే మాదిగల యొక్క సమ్మేళనం అందరూ ఐక్యవేదికలో అందరూ ఒకే గొంతుగా వినిపించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలిగిన కన్న కలలలో ముఖ్యమైన కళ మన జాతి యొక్క ఐక్యత. ఆ ఐక్యత ఈరోజు సడలిపోతున్న తరుణంలో మనకు చెందాల్సినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన రాజ్యాధికారంలో మనం ఏవైతే సాంఘికంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనకబడిపోతున్నామో, ఎక్కడైతే మనము
మహాసమ్మేళన కార్యక్రమాన్ని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలంలో కదిరి పట్టణం నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాది మహాసమ్మేళన కడపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కడపత్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలందరినీ కలుపుకొని, ఆల్ రాజకీయ పట్టినటువంటి మాదిగలందరినీ కలుపుకొని మన ఉనికిని కాపాడుకున్న కోసము భారత రాజ్యాంగం ద్వారా సాధించిన హక్కుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాసే విధంగా ఉన్నారు. కాబట్టి ఈ రాజకీయ పార్టీలకి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పటికైనా మాదిగలకి రావాల్సిన అవకాశాలని మాకు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ, అంబేద్కర్ గారు ఆనాడు కలగన్నటువంటి సపరేట్ ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాలు కూడా పూర్తిగా ఎస్సీలకే టికెట్లు ఇచ్చే విధంగా ఏనాడు అగ్ర కులస్తులకు పెత్తనం లేకోకుండా మాదిగలు కూడా ఈ రాజకీయ భవిష్యత్తు ఇస్తే, మేము రాజ్యాధికారం వరకు ఉంటే, పార్లమెంట్ నుంచి పంచాయతీ ఆఫీస్ వరకు మేము ఎప్పుడైతే కూర్చుంటే అప్పటికే అంబేద్కర్ ఆశయాల్ని నెరవేర్చినటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి మాకు రావాల్సిన ఆశయాలను మేము నెరవేర్చుకున్న కోసము ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తులుగా మేము ఈ పొద్దు ఈ కదిరిపట్టణం నందు ఈ మాది మహాసమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి మా బ్రదర్ అందరినీ కలుపుకొని కూడా ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల మూడు ముప్పై ఒకటో తారీఖున కదిరిపట్టణందుకు భారీగా తరలి వచ్చి యువత యువకులు ముఖ్యంగా అందరూ కూడా కలిసి వచ్చి ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, మన హక్కులు మనం పోరాడి సాధించుకోవాలన్నా కూడా ఇంత జనాభా ఉన్నటువంటి వాళ్ళు మనం ఎందుకు వెనకబడి పడుతున్నామంటే ఐకమత్యం లేదు. కాబట్టి ఈ మాదిగ మహాసమ్మేళన కార్యక్రమం ద్వారాగైనా ఈ రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పాలి. కాబట్టి అందుకోసం మనందరం కలిసి వచ్చి మన ఉనికిని, మన భవిష్యత్తును మనం కాపాడుకునే కోసము ఈ సభని సక్సెస్ చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.